హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ సీరియస్ మొగుడు మొండి పెళ్ళాం ఎపిసోడ్ ఫార్టీ సిక్స్. ఎంత పెయిన్గా ఉంటుందో కదా, పోనీ హాస్పిటల్కి వెళ్దామా అని అడిగింది మిత్ర కన్నీళ్లతో నిశాంత్ని చూస్తూ. ఎందుకో ఆ కన్నీళ్లు చాలా బాగా నచ్చేశాయి నిశాంత్కి. ఆమె అతడి కోసం ఏడవడం ఇంకా ఇంకా నచ్చేసి చిన్నగా నవ్వుతూ, ఎందుకే ఇప్పుడు ఆ ఏడుపు? నాకేం కాలేదు, జస్ట్ చిన్న పెయిన్ వచ్చింది అంతే అని భార్య కన్నీళ్లు తుడిచాడు. నువ్వు లేదు అంటావు కానీ నీ కళ్ళల్లో పెయిన్ నేను చూశాను తెలుసా మార్నింగ్. అందుకే అంత ఆరాటపడొద్దు. నేనేమైనా పారిపోతానా ఇక్కడి నుండి? నీ దగ్గరే ఉంటాను కదా. కొన్ని రోజులు ఆగితే ఏమైంది అని తిడుతూనే అతడి చెయ్యికి మసాజ్ చేస్తూ ఉంటే, నువ్వు అంతలా నన్ను ఊరించి ఉడికించాక కూడా ఎలా ఆగాలే నేను? నాకు ఇక ఆగాలి అనిపించలేదు. మన ఇద్దరి మధ్య ఉన్న ఈ దూరాన్ని కాస్త చెరిపేయాలని అనిపించి నిన్ను దగ్గర చేసుకున్నాను. ఇప్పుడు చూడు నా మనసుకి ఎంత హ్యాపీగా ఉందో తెలుసా? నైట్ జరిగింది మళ్ళీ మళ్ళీ కావాలి అని నా మనసు పోరు పెడుతుంది. ఇంకొకసారి ఛాన్స్ ఇవ్వచ్చు కదా అని గోముగా అడిగాడు ఆమె కళ్ళల్లోకి చూస్తూ. అంతే, బీపీ లేచిన మిత్ర అతడి చెయ్యి మసాజ్ చేస్తూనే అదే చేతికి గట్టిగా ఒక్క దెబ్బ వేసి, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడావంటే నేనే నీ చెయ్యి విరిచేస్తాను ఏమనుకున్నావో? ఈ గాయాలు మానే వరకు నా మీద చెయ్యి వేశావనుకో, అప్పుడు చెప్తాను నీ సంగతి. నువ్వు పూర్తిగా కోలుకునే వరకు నా మీద చేయి వేయకూడదు, నా దగ్గరికి రాకూడదు. ఇదే నీకు పనిష్మెంట్. అప్పుడు కానీ నీకు తిక్క కుదరదు. అయినా నువ్వు ఇలా సాహసాలు చేస్తే ఏదైనా ప్రాబ్లం అవుతుంది. చేయిని కదిలించొద్దు అని చెప్పారు కదా డాక్టర్. నా మాట విని కుదురుగా ఉండు కొన్ని రోజులు, అర్థమైందా అంది మిత్ర. ఇక్కడ ఇంత టేస్టీ స్వీట్ స్వీట్ ఐటెంని టేస్ట్ చేశాక వదలాలి అనిపిస్తుందా? కళ్ళ ముందర పెట్టుకొని తినేయాలి అనిపిస్తుంది. అందుకే ఆగలేనే నేను అని గారాలు పడటం స్టార్ట్ చేశాడు నిశాంత్ మిత్ర దగ్గర. నీ దగ్గర ఈ ఎకసెకలు కూడా ఉన్నాయా అని అంది మిత్ర నిశాంత్ని ఎగాదిగా చూస్తూ. ఓ చాలానే ఉన్నాయిలే అలాంటివి. కానీ చెప్పబ్బా ప్లీజ్, ఈ ఒక్కసారి నా మాట వినవే అన్నాడు నిశాంత్. మాట లేదు ముచ్చట లేదు. అలాంటి మాటలు మాట్లాడితే చెప్తున్నాను కదా, ఇక్కడ ఉంచను నిన్ను. గాయాలు తగ్గే వరకు హాస్పిటల్లోనే అడ్మిట్ చేసేస్తాను. అప్పుడు కానీ నీకు తిక్క కుదరదు. ఆ తర్వాత నేను హాస్పిటల్లో కూడా ఉండను. నేను ఇక్కడే ఇంట్లో ఉంటాను. నిన్ను నర్సులు దగ్గరుండి చూసుకుంటారు. అప్పుడు కానీ నీకు బాగుండదు అని అంది మిత్ర కోపంగా.
ఒసేయ్, హాస్పిటల్లో నాకేం పని, నీతో పని కానీ నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను, కాస్త నన్ను పట్టించుకోవే అన్నాడు. ఇంకొక్క మాట నీ నోట్లో నుండి వచ్చింది అనుకో, అత్తయ్యని మామయ్యని పిలుస్తాను, ఇక్కడే ఉంటారు వాళ్ళు. అప్పుడు ఇలా గారాలు పడదు ఏంటి? చేయికి ఆయింట్మెంట్ అప్లై చేసి హ్యాండ్ వాష్ చేసుకొని కిచెన్లోకి వెళ్ళి దోశ బ్యాటర్ని ఫ్రిడ్జ్లో నుండి తీసి త్వర త్వరగా దోశలు చేసి మళ్ళీ నిశాంత్ దగ్గరికి వచ్చి ఆ పట్టు అని అంది దోశ ముక్క తుంచి చట్నీలో ముంచి. నాకేం అవసరం లేదు, నాకు అదేం వద్దు అని నిశాంత్ మొహం పక్కకి తిప్పుకున్నాడు. చిన్న పిల్లాడిలా చేయకు బావా, please. Time to time food తింటేనే ఆరోగ్యంగా ఉంటావు కదా, ఎందుకు ఇలా ఏడిపిస్తున్నావు చెప్పు నన్ను. నువ్వు నాకు క్యూర్ అవ్వడం కావాలి, అంతేకాని ఈ అలా ఇలా గాయాలు పెంచుకోవడం కోసం కాదు, అర్థమైందా? పెయిన్ చాలా ఘోరంగా ఉంటుంది బావా, అర్థం చేసుకో. టైం టు టైం ఫుడ్ తిని ట్యాబ్లెట్స్ వేసుకుంటే త్వరగా క్యూర్ అవుతావు కదా. ఎందుకు నా మాటలు అర్థం చేసుకోవట్లేదు నువ్వు? ఇలానే ఏడిపిస్తూ కూర్చుంటావా నన్ను అని ఏడుస్తూనే నిశాంత్కి నాలుగు దోశలు తినిపించి హ్యాండ్ వాష్ చేసుకొని కిచెన్లోకి వెళ్తూ ఉంటే నువ్వు తినవా అని అరిచాడు నిశాంత్. నన్ను తినేలా ప్రశాంతంగా ఉంచుతున్నావా? ఏదో ఒకటి వాగుతూనే ఉంటావు కదా, నన్ను బాధ పెట్టంది నీకెక్కడ మనస మనసున పడుతుందిరా? ఎలా ఉండేదాన్ని ఎక్కడి వరకు తీసుకొచ్చావు? ఏదో నీపై ప్రేమ పుట్టింది అని నాపై ఇంత కక్ష కడుతున్నావు కదా దొంగ సచ్చినోడా. నాకంటూ ఒక టైం వస్తుందిరా, అప్పుడు చూపిస్తాను నీకు అని నిశాంత్ని తిట్టుకుంటూనే రెండు దోశలు మళ్ళీ ప్లేట్లో పెట్టుకొని వచ్చి నిశాంత్ ముందు కూర్చొని తింటూ తింటున్నాను చాలా, ఎందుకు అంతలా అరుస్తున్నావు అని అంది. అదేదో చెప్పొచ్చు కదే అడిగినప్పుడు, ఎందుకంత బలుపు చూపిస్తావు? నీకేది తగ్గినా ఈ బలుపు మాత్రం తగ్గలేదే, పుట్టుకతో వచ్చింది ఎందుకు పోతుంది? అయినా నీ అయ్య నేర్పించాడులే, ముందు నీ అయ్యని అనాలి. ఈ డబ్బు పొగరంతా నీ అయ్యని చూసుకునే వచ్చిందే నీకు. డబ్బుందని ఆయన ఎప్పుడు పొగరు చూపించలేదు, కానీ నీకు మాత్రం డబ్బుందని రుబాబు మాత్రం వచ్చింది. అయినా నిన్ను చిన్నప్పుడే నాలుగు తన్ని ఇలా దారిలో పెడితే బాగుండేది, కానీ ఏం చేస్తాం, ఆ బాధ నాకు వచ్చి చేరింది. గాలికొదిలేసిన గంగిరెద్దులా తయారు చేశారు నిన్ను. మళ్ళీ మంచిగా మార్చుకోవడానికి నాకెంత టైం పట్టింది. కానీ ఆ పొగరు బలుపు మాత్రం అస్సలు దిగలేదే. ఏం చేస్తాం, మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్టులే, భరించడమే ఇక అని అన్నాడు నిశాంత్. అంతలా ఎవడు భరించమంటున్నాడు నిన్ను? నన్ను పెళ్లి చేసుకోమని అన్నానా నేను? ఓ ఊపుకుంటూ వచ్చావు కదా పెళ్లి చేసుకుంటాను అని, చేసుకున్నావు. ఇక అంతా అయిపోయాక ఇప్పుడు ఇలాంటి మాటలు వస్తున్నాయి కదా.
అయినా అన్నీ నైట్ అయిపోయాయిలే. ఇక నుండి అలానే వస్తాయేమోలే. అసలు నీకు బుద్ధుంటే కదా అని రెండు దోశలు నోట్లో కుక్కుకొని నిశాంత్ని తిట్టుకుంటూ కిచెన్లోకి వెళ్ళి వాళ్ళు తిన్న ప్లేట్లన్నీ కడిగి లంచ్కి ఏం వండాలి అని అరుస్తుంది అక్కడి నుండే. దీనికి బాగా కాలినట్టుంది అని నిశాంత్ నవ్వుకుంటూ మెల్లిగా కిచెన్లోకి వెళ్ళి రైస్ కడిగి కుక్కర్లో పెడుతున్న ఆమెను వెనక నుండి హత్తుకొని, ఏంటే మంచి గరం గరం మీదున్నావ్ అని అన్నాడు. నువ్వు మాట్లాడే మాటలకి ఇలా కాకపోతే ఎలా ఉండాలి? ఎందుకొచ్చావు ఇక్కడికి? నడువు ముందు నువ్వు ఇక్కడ నుండి అని అరిచింది మిత్ర చాలా కోపంగా. ఎందుకే ఎప్పుడూ పచ్చిమిర్చి తిన్న కోతిలాగా అరుస్తూనే ఉంటావు? కాస్త నెమ్మదిగా మాట్లాడొచ్చు కదా! ఊరికే కై కైమని అరిస్తే బాగోదు తెలుసా? మొగుడు దగ్గరికి వచ్చినప్పుడు ఎంత సున్నితంగా ఉండాలి. నీలాగా రాక్షసిలాగా ఉండకూడదు అన్నాడు నిశాంత్. నాకు ఇలాగే మాట్లాడవచ్చు. అంత స్మూత్గా మాట్లాడే వాళ్ళు కావాలంటే నిన్నొచ్చి నిశాంత్ సార్ చాలా జాగ్రత్తగా నెమ్మదిగా డ్రైవింగ్ చేయండి అని కులుక్కుంటూ చెప్పింది కదా, ఆవిడ దగ్గరికి వెళ్ళు అని నిశాంత్ని ఆమె మోచేతితో నెట్టేసింది మిత్ర. ఒసేయ్, ఆవిడొచ్చి షేక్ హ్యాండ్ ఇస్తే నన్నంటావేంటే? అయినా ఇంత కుళ్ళు పనికిరాదే తల్లి నీకు. ఆవిడ నాతో పాటు కలిసి కాలేజ్లో జాబ్ చేస్తుంది. అంతే తప్ప నువ్వు అనుకునేలాగా ఏమీ లేదు. కానీ నాకు నువ్వు తప్ప ఎవ్వరూ వద్దే రాక్షసి. నువ్వు వద్దు అన్నా కూడా నీ మెడలో ఎందుకు తాళి కట్టాను? నువ్వంటే ఇష్టం ఉండబట్టే కదా. మరి అదెందుకు అర్థం చేసుకోవట్లేదు నువ్వు? ఇంట్లో ఉన్నాక నువ్వింట్లో ఉన్నాక నేను ఇంకెవరిని చూస్తానే అమ్మాయి అని అన్నాడు నిశాంత్. ఏమో ఎవడికి తెలుసు, నేను ఇన్ని రోజులు నిన్ను దగ్గరికి రానివ్వలేదు కదా, అందుకే దాన్ని గోకావేమో అని అంది మిత్ర కేర్లెస్గా. మిత్ర మాటకి కోపం వచ్చిన నిశాంత్ ఆమె నడుముని గట్టిగా గిల్లేసి, దొంగ మొహందానా, మొగుడిని నాలాంటి వాడిని అనుమానిస్తే కళ్ళు పోతాయే. నేను ఇప్పటి వరకు ఏ అమ్మాయిని కన్నెత్తి చూడలేదే. నేను ఏది చేసినా ఏం చేసినా ఏం చూసినా అన్నీ నీలోనే అర్థమైందా పిచ్చి మొహందానా అని మిత్రని ఇంకా గట్టిగా కౌగిలించుకున్నాడు. ఇంకా ఉంది.